నమస్తే. ఈ వీడియో చూస్తున్న మిత్రులకు అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా గిరిజనులు ఇబ్బందులు పడుతున్న విషయాల గురించి మొన్న కూడా కొంతమంది మేధావులు ఎంతోమంది ఆర్టికల్ కూడా చదివాను. మరి గతంలో రాష్ట్ర ప్రభుత్వం మరి కేసీఆర్ గారి గవర్నమెంట్ కూడా మరి పోడు భూములకు పట్టాలు ఇచ్చింది. ముఖ్యంగా గిరిజనులు ఇబ్బంది పడుతున్న సమస్యలు ఏదైతే ఉందో, లగచర్ల విషయం కావచ్చు, మరి ఏదైతే గిరిజనులకు దక్కాల్సిన హక్కులు కావచ్చు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, గిరిజన చట్టాలు కావచ్చు, మరి భూములు ఏ విధంగా గిరిజనుల నుంచి తీసుకోవాలి, దానికి ఉన్న హక్కులు ఏంది, మరి వాళ్ళ యొక్క పర్మిషన్ లేకుండా వాళ్ళ యొక్క వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ గిరిజనుల భూములు లాక్కోవచ్చా ఎట్లా అనేది దాని మీద చట్టాలు కూడా ఉన్నాయి. కానీ ఆ చట్టాలని తుంగలో తొక్కి మరి గిరిజనులకు చెందాల్సిన హక్కులను కాలరాస్తూ మరి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వము మరి టోటల్గా గిరిజనులకు చెందాల్సిన భూముల మీద ఉక్కుపాదం మోస్తున్నది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మరి గతంలో మీరు చూసినట్లయితే మరి గుర్రంపోడు భరోసా యాత్ర మీకు తెలుసు. ఆ రోజు మరి బండి సంజయ్ గారి నేతృత్వంలో ఫిబ్రవరి ఏడు గుర్రంపోడు భరోసా యాత్ర దాదాపుగా పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఎకరాల మీద మరి ఆ రోజు గుర్రంపోడు భరోసా యాత్ర జరిగింది. మరి ఈ మధ్య గ్రామ సభలని పెట్టారు. నేనేమడుగుతున్నా అంటే, ప్రస్తుత గిరిజనుల మీద వాళ్ళ పేర్ల మీద భూములు అంటే వాళ్ళ పేర్ల మీద పట్టాలే లేవు కొంతమందికి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో దాదాపుగా నాలుగున్నర లక్షలకు ఎకరాలకు దాదాపుగా పట్టాలు ఇచ్చిన చరిత్ర అప్పుడు. మరి ప్రస్తుతం పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా కాలయాపన చేస్తుందే కానీ దాని మీద ఇప్పటిదాకా కసరత్తు చేయలేదు. నేనేమంటున్నా, ఇప్పుడు మీరు ఈ ప్రాసెస్ అనేది పట్టాల ప్రాసెస్ అనేది స్టార్టే చేయలేదు. వాళ్ళ పేర్ల మీద పట్టాలు అయితేనే కదా రైతు భరోసా వచ్చేది, గిరిజనుల మీద పట్టాలు అయితేనే కదా వాళ్ళ క్రాప్ లోన్ వచ్చేది, గిరిజనుల మీద పట్టాలు అయితేనే కదా వాళ్ళకు సర్వ హక్కులు వచ్చేది. మరి ఈ పథకాలు గిరిజనులు పొందట్లేదని నేను చెప్తున్నా. ఎందుకంటున్నా ఈ మాట అంటే, మరి దాదాపుగా అదే గుర్రంపోడు కేసులో మరి ఆ రోజు రవీందర్ రెడ్డి అనే భూబకాసురుడు దాదాపుగా నాలుగు వందల ముప్పై ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని మరి అక్రమ మార్గంలో ఆ రోజు కోర్టులను కూడా మభ్యపెడుతూ మరి ఆ రోజు దాదాపు నాలుగు వందల ముప్పై ఎకరాల వరకు అక్రమ పట్టాలు చేపించుకొని రిజిస్ట్రేషన్ ఆఫీసులో దొంగ పట్టాలు చేపించుకొని మరి దాదాపుగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు.
మరి అది ఎవరికి చెందాల్సిన హక్కులవి? గిరిజనులకు చెందాల్సిన హక్కులు. మరి ఆ రోజు ఈ రవీందర్ రెడ్డి అనే వ్యక్తి అక్రమ మార్గంలో పట్టాలు చేపించారని మరి నేను సిఎస్ సోమేష్ కుమార్ గారిని కలిసి ఇద్దరు ఎంఆర్ఓల్ని సస్పెండ్ చేపించాము. ఇద్దరు ఎంఆర్ఓల్ని ఎందుకు సస్పెండ్ చేశారు? చంద్రశేఖర్ అనే ఎంఆర్ఓ మూడు వందల అరవై తొమ్మిది ఎకరాలు, మరి తర్వాత వచ్చిన వేణుగోపాల్ అనే ఎంఆర్ఓ దాదాపుగా మరి యాభై రెండు ఎకరాలు, ఇద్దరు కలిసి నాలుగు వందల ముప్పై ఎకరాలు అక్రమంగా గ్లేడ్ మినరల్స్ రిసోర్స్ కంపెనీకి అప్పనంగా కట్టబెడుతున్నారనే కారణంతో ఇద్దరు ఎంఆర్ఓల్ని సస్పెండ్ చేశారని తెలుసు అందరికీ. మరి ఇప్పటికీ ఆ భూములు మరి రవీందర్ రెడ్డి అక్రమ మార్గంలో చేస్తున్నారు, వీళ్ళిద్దరు ఎంఆర్ఓ కారణమని చెప్ ఆల్రెడీ తెలుసు. కలెక్టర్ గారు అప్పుడు వినయ్ కృష్ణారెడ్డి ఇద్దరు ఎంఆర్ఓని సస్పెండ్ చేశారు. మరి ఆ సస్పెండ్ చేసిన తర్వాత ఆ అక్రమంగా ఉన్న భూములు ఏదైతే రవీందర్ రెడ్డి పేరు మీద ఉన్న భూములు మరి రైతుల పేరు మీద మార్పిడి జరగాలి కదా. అప్పుడు రైతుల పేర్ల మీద పట్టాలు వస్తేనే కదా రైతులకు రైతు భరోసా వచ్చేది. మరి గ్రామ సభలు పెట్టారు. మరి ఆ గ్రామ గుర్రంపోడు అనే గ్రామంలో గుర్రంపోడు తండాలో దాదాపుగా నాలుగు వందల ముప్పై ఎకరాల పట్టా రైతుల పేర్ల మీద కాకుండా అక్రమ మార్గంలో మరి ఒక రవీందర్ రెడ్డి అనే భూబకాసురుడి పేరు మీద ఉన్నది ఇప్పటికీ. మరి అతను పోయినసారి రైతు భరో రైతు బంధు తీసుకున్నాడు, ఇప్పుడు కూడా రైతు భరోసా తీసుకునే ఆలోచనలో ఉన్నారు. మరి నేనేమంటున్నానంటే రైతుల పేర్ల మీద వస్తేనే కదా రైతు భరోసా, గిరిజన భూములకు పట్టాలు ఇస్తేనే కదా గిరిజనులకు రైతు భరోసా వస్తుంది. మరి దాని మీద కోట్ల రూపాయలు క్రాప్ లోన్ తీసుకున్నారు, కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుంది. మరి దీని మీద విచారణ చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? ఆ రోజు మరి గిరిజనులంతా ఈ విధంగా ఉన్నదని చెప్తే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి గిరిజనులు ఏదైతే గుర్రంపోడు సమస్య ఉన్నదో మరి నేను ప్రతిపక్ష పార్టీగా ఈరోజు నేను చెప్తున్నా, తప్పకుండా నేను మా అధికారం వచ్చిన తర్వాత ఆరు నెలల లోపే దీని మీద విచారణ జరుగుతుంది. విచారణ తర్వాత ఎవరైతే దాని మీద అక్రమ మార్గంలో పట్టాలు చేసుకున్నారో వాళ్ళ మీద తప్పకుండా క్రిమినల్ యాక్షన్ జరుగుతుంది. వడ్డీతో సహా మిత్తితో సహా మేము వసూలు చేస్తామని చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మీరు ఈరోజు వడ్డీతో సహా మిత్తితో సహా మరి వసూలు చేస్తామని చెప్పారు కదా, మరి ఎందుకు ఈరోజు మిత్తితో సహా వడ్డీతో సహా విచారణ జరగలేకపోతున్నది? మీరే కదా గిరిజనులకు హామీ ఇచ్చారు. వాస్తవాలుగా మీకు తెలుసు ఆ భూములు ఎంతుంది, ఆ భూములు ఎవరు కబ్జా చేశారు, ఎవరు అక్రమ మార్గంలో చేశారు, ఎవరి హయాంలో రవీందర్ రెడ్డి వచ్చారనేది మీకు అన్నీ తెలుసు. మరి దేనికి మీరు దీని మీద కనీస విచారణ జరగట్లేదు?
గ్రామ సభలు పెడుతున్నారు. మరి గ్రామ సభలు పెడుతున్న క్రమంలో పాప గిరిజనులు మీ భూములకు పట్టాలే లేదు కదా. పట్టాలు లేనప్పుడు వాళ్లకు రైతు భరోసా ఎట్లా వస్తుంది సార్? పట్టాలు లేనప్పుడు వాళ్లకు క్రాప్ లోన్లు ఎట్లా అమలు అవుతుంది సార్? అక్రమ మార్గంలో ఆల్రెడీ చేసుకున్నారనే కదా ఇద్దరు ఎంఆర్ఓని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత ఇప్పటిదాకా వాళ్ళని అక్రమ మార్గాలు ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళని దాస్తున్నారు? మరి ఎన్నిసార్లు మేము మీ దగ్గరకు వచ్చి రైతులు లబోదిబోమని ఎన్నిసార్లు మీ దగ్గరకు వచ్చి మరి విన్నవించుకున్నారు ఈ సమస్య మీద? మీరు కూడా హామీ ఇస్తేనే కదా ఏకపక్షంగా గిరిజనులంతా కలిసి ఏకపక్షంగా మీకు ఆ రోజు ఓట్లు వేసిన సందర్భం. ఎందుకంటే మరి ఇక్కడ సైదిరెడ్డి గారికి ఎమ్మెల్యే చేస్తే మరి భూ కబ్జాలు జరిగినాయని ఆ రోజు గిరిజన రైతులంతా ఏకపక్షంగా ఓట్లేశారు కదా. మరి ఈరోజు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మరి సైదిరెడ్డి గారు కరెక్ట్గా లేరు, గిరిజన భూములు ఆక్యుపై చేసుకున్నారు, గిరిజనుల యొక్క భూములకు అక్కడ రక్షణ లేదనే కారణంతోనే కదా, మీరు రక్షిస్తారనే కారణంతోనే కదా, మీరు గిరిజన భూముల్ని కాపాడుతారనే కారణంతోనే కదా. మరి వాళ్ళ పేర్ల మీద పట్టాలు లేకుండా మీరు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు తండాలలో. మరి గ్రామ సభల్లో ఎవరికైనా హక్కుదారులకు ఫస్ట్ హక్కులు వాళ్ళ మీద పేపర్లు ఉంటేనే కదా వాళ్ళకి ఆ హక్కులు పొందేది. మరి మా తండాలో గుర్రంపోడు తండాలో మేము లబ్ధిదారులం అయ్యి ఉండి కూడా మాకు చెందాల్సిన రైతు భరోసా, మాకు చెందాల్సిన క్రాప్ లోను అక్రమ మార్గంలో భూబకాసురులు తీసుకుంటున్నారు. మరి దీనికి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాము, కానీ ఇప్పటిదాకా దాని మీద కనీసం యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ముందుగా గుర్రంపోడు సమస్యని మీరు తీర్చండి. ఎందుకంటే గుర్రంపోడు సమస్య మీరు ఆ రోజు హామీ ఇచ్చారు, మీరు ఇచ్చిన హామీనే కంపల్సరీ నిర్వర్తించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ గ్రామ సభలు అనేది గుర్రంపోడు ప్రాంతంలో మరి ఎక్కడైతే పోడు భూములకు రాష్ట్ర ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన తర్వాతనే గ్రామ సభలు నిర్వహించాలి. అదేవిధంగా తప్పకుండా గ్రామాలలో కంపల్సరీ సర్పంచు, ఉప సర్పంచు, వార్డు మెంబర్లు వాళ్ళు ఉంటేనే గ్రామ సభలకు ఒక ఒక ఇది ఒక ఇది ఉంటుంది. కానీ అక్కడ సర్పంచ్ లేరు, గ్రామ సభలు పెట్టారు. కొంతమంది గిరిజనులకు పట్టాలే రాలేదు, గ్రామ సభలు నిర్వహించారు. కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. తప్పకుండా దీన్ని మీరు గుర్రంపోడు సమస్య మీద క్లారిటీగా విచారణ జరిపియండి. అవసరమైతే ఒక సిట్టింగ్ జడ్జితో కావచ్చు, సిబిఐ విచారణ చేసి దోషులను శిక్షించిన తర్వాతనే మరి గుర్రంపోడు రైతులకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. Thank you.